తిరుమల శ్రీవారి ఆలయంలో మాజీ మంత్రి ఆర్కే రోజా శనివారం ఉదయం ప్రత్యేక దర్శన టికెట్లతో స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి ఆశీర్వాదాలను పొందిన అనంతరం ఆలయ వెలుపల మీడియాతో మాట్లాడిన ఆమె తిరుమల శ్రీవారి కృపతో ప్రజలకు శాంతి సౌభాగ్యం కలగాలని కోరుకున్నారు. ఆలయ అధికారుల నుంచి తీర్థ ప్రసాదాన్ని అందుకున్న రోజా గారిని భక్తులు ఆత్మీయంగా పలకరించారు.
మేడం, రవలి మేడం రండి. అన్నా.
జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీలో కొత్త వేదికపై శబ్దం రేగింది. సీనియర్ నేత జీవన్ రెడ్డి దీపావళి పండుగ సందర్భంగా పార్టీలో తనకు మరియు తన అనుచరులకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఘాటుగా అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ముఖ్యంగా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ ఎదుట తన అసహనాన్ని తెలియజేశారు.
కావాలని కోరుకున్నాం మేము. మీరు పార్టీని ఐక్యంగా నిలబెడతారని చెప్పని మేము కోరుకున్నాం. అదృష్టం కొద్దీ 5 ఏళ్ళు పార్టీని ఐక్యంగా నిలబెట్టిండ్రు. సరే, మా అదృష్టం కలిసి రాలేదు. కానీ ఏదైతుందో 5 ఏళ్ళు కలిసి ఉన్న దాన్ని ఏదైతుందో కొనసాగింపజేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మా దగ్గర మాత్రం ఈ వలసదారులు ఎవడైనా చెప్పట్టు నేను ఈ జట్కా మీరు కొడుతున్నాం మేము కొడుతాం ఏదో ఒకటి అవుతుంది సార్ చెప్పట్టు. 10 ఏళ్ళు ఏదైతుందో మమ్మల్ని అరిగోత పెట్టుకుని ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఏదైతున్నదో మళ్ళీ మాకు పెత్తనం చేస్తా. అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్. అంటున్న అభివృద్ధి కాంగ్రెస్ వాడు చెప్తా మీరు అభివృద్ధి చేయరా, మీరు మంజూరు చేయరా, మీరు అట్లయితే సిద్ధాంతం పెట్టుకున్నారా? ఓన్లీ పార్టీ ఫిరాయింపుదారు చెప్తే నేను పని చేస్తా అని చెప్పని పెట్టండి, బోర్డు పెట్టండి, పార్టీ ఫిరాయింపుదారులకి అవకాశం ప్రతిపాదన. అట్లయినా కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నదా ప్రభుత్వం? మమ్మల్ని కాపాడే బాధ్యత మీ మీద ఉందా లేదా? ఇవాళ మొత్తం జగిత్యాల ఒక్క దుబ్బరాజన్న కమిటీ తప్ప మిగతా టెంపుల్ కమిటీలు అన్ని ఏదైతుందో బీఆర్ఎస్ వాళ్ళు నింపిరు సార్.
టీఆర్ఎస్ అందులో ఒక్క కాంగ్రెస్ వాళ్ళు లేడు.
మన పోలీసు స్వామి ఇచ్చిండ్రు, దానిలో ఏదైతున్నదో మీ కొప్పులీశ్వర్ గారి న్యాయ సలహాదారులు ఒకరు ఉన్నారు. ఇప్పుడు అక్కడ చొప్పదండి ఏదైతుందో అక్కడ రవిశంకర్ కు న్యాయ సలహాదారుడు ఇంత మంచి చెడ్డ చూస్తారు కదా సార్.
అవును సార్.
ఆయన ఒక సభ్యుడు. మరి కోదండ రామాలయం ఉన్నదన్న, కోదండ రామాలయం అన్యాక్రాంతమైతుండే ఏదైతున్నదో మేము 2019 ఎమ్మెల్యే ఓడిపోయినాక అందరం పోయి ఏదైతుందో జై శ్రీరామ్ జై హనుమాన్ చెప్పిన జెండా పార్టీ దాన్ని కాపాడిన టెంపుల్. ఇదే ఎమ్మెల్యే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యే గారు ఏదైతుందో ఆయన ఎమ్మెల్యే గెలిచినాక ఆయన కాపాడ లేకుంటే ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పోయి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల ఏదైతుందో ఆ దేవాలయ భూమిని కాపాడిన సార్. ఇవాళ ఏదైతుందో ఆ దేవాలయ కమిటీ, విద్యానగర రామాలయం కమిటీ, మన మార్కెట్ కూడా వెంకటేశ్వర ఆలయం కమిటీ ఉన్నది, ఆ కమిటీ వెంకటేశ్వర ఆలయం కమిటీ. అంటే సార్ మాకు దేవుణ్ణి కూడా కొలిసే మాకు అది అవగాహన లేదు సార్. దేవుని భక్తి ఇవాళ నేను బీర్పూర్ దేవుని పోయి మొక్కుకొని వచ్చిన సార్ అంటూ నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు మీరు కావాలని కోరుకున్నాం మేము.
తిరుపతి జిల్లా